Hi guys, welcome back to our YouTube channel Crazy Challenges. Guys, ఈరోజు మనం చేయబోతున్నాం గెస్ the item అనే ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. ఇందులో చిట్టీలు అయితే ఉన్నాయి. ఈ చిట్టి తీసిన తర్వాత ఏదైతే ఐటమ్ వెళ్తుందో ఆ ఐటమ్ అనేది తీసి ఇందులో పెట్టి ఇలా అనాలన్నమాట. అండ్ కలిపిన తర్వాత గెస్ చేసి ఐటమ్ తీయాలి. ఐటమ్ వాళ్ళైతే తినాలన్నమాట. ఇన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్ ఏది వెళ్ళినా సరే పక్కా తినాలి. ఇన్ని రకాల ఐటమ్. వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది. లైక్ చేసుకోండి, ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go. Second ఎవరో తెలుసుకోవడానికి నెంబర్స్ అయితే అయిపోతున్నాను. నేమ్ చెప్పు. ఇది ఎవరికి?
నాకు,
వీనికి శ్రీధర్. ఇది నాకు.
నీకు,
ఇది వినయ్.
మా అన్నకి,
ఇది శివ, రాకేష్.
శివ,
ఫస్ట్ అయితే Rakesh, second Shiva, third Vinay, fourth ఏమో నేను, ఫిఫ్త్ ఏడు.
నువ్వే.
చిట్టి ఫస్ట్ రాకేష్. ఫస్ట్ చిట్టి తీసి అందులో పెట్టేసేయాలి. చిట్టిది బ్యాక్ సైడ్ మళ్ళీ మళ్ళా ఎందుట్లో ఏ దాంట్లో ఉందో గిజ్జి తీ. చిట్టి అయితే కరెక్ట్ తీసిండు. ఏది వెళ్తుంది? ఏది వెళ్తుంది?
లెమన్.
లెమన్ అయితే వెళ్ళింది. లెమన్ అయితే ఇప్పుడు తాగాలి. లెమన్ దా మొత్తం
ఇత్తు పడ్డది. బట్టల మీద పడితే పోదు. మంచిగా మొత్తం మింగాలి.
అయిపోయింది. ఫస్ట్ ఛాలెంజ్ అయిపోయింది. సెకండ్ దారా ఏదైనా ఒక చిట్టిది
లేడు. మొత్తం కలిపేసి ఇట్లా మొత్తం కలుపు నువ్వు దాన్ని కలుపు.
కలుపు, ఆగు. ఏదైనా ఒక చిట్టి బ్యాక్ సైడ్ మనం
మొత్తం సౌండ్ లాగా.
ఏది నా గెస్ చేయలే.
అంతే.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ వినయ్. ఓకే తీ ఏదైనా ఒకటిది. అక్కడ మళ్ళీ ఏది ఏది <laughs> కరెక్ట్గా గెస్ చేసిండు.
సాల్ట్.
సాల్ట్.
సాల్ట్ అయితే వెళ్ళింది. సాల్ట్ మొత్తం తినాలి. సాల్ట్ గెరా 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 గెరా
నేను వేసుకుంటుంది, నేను వేసుకుంటుంది.
అటు పక్కకి
మొత్తం తినాలి. ఇప్పుడే చెప్తున్నా. మింగేసి మింగేసి నోరు చూపెట్టు. మింగిన తర్వాత నోరు చూపెట్టు, చూపెట్టు నోరు చూపెట్టు. చేయాలి అది ఇసేసి మింగు మొత్తం మింగు మింగు. ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? ఫిఫ్త్ నేనేనా?
ఫోర్త్.
వాడు ఫోర్త్, నేను ఫిఫ్త్. ఇప్పుడు అయితే నేనే. ఏదైనా ఒక
మళ్ళీ ఇంకో.
ఎందుకుంది లేదు, ఎండి ఏం లేదనమాట.
ఎంటీ ఏం లేదు.
ఈ చిట్టి మళ్ళీ ఎందుట్లోనే వేయాలి. ఎందుకు వేసి నెక్స్ట్ ఎవర్రా?
నేను
శ్రీధర్, ఏదైనా ఒక చిట్టిది చిట్టి తీసిన అక్కడ మళ్ళీ చిట్టి తీసిన
ఎంటీ
ఎంటీ, మళ్ళీ ఎంటీ. నెక్స్ట్ ఎవరు? అందా ఇవతలకి రా. ఏదైనా ఒక చిట్టి అవతలకి మళ్ళీ ఇది కరెక్ట్గా గెస్ చేసిండా? ఏది వెళ్ళింది?
మంచి
మంచి
మంచి అయితే వెళ్ళింది. <laughs> చాక్లెట్ తినేసి. First safe item, first safe item. Next next ఎవరు? నువ్వేనా? తీయదా ఒకటి. అక్కడ మళ్ళీ ఏది? కరెక్ట్గా గెస్ చేసిండు ఈ విధంగా. అది గ్రీన్ మిర్చి అయితే వెళ్ళింది.
గ్రీన్ మిర్చి
గ్రీన్ మిర్చి పెద్దదంటని చెప్పిన మొత్తం తినాలి, మింగాలి.
మింగాలి,
ఇప్పుడే చెప్తున్నా,
నోరు చూపియాలి.
మొత్తం తింటుండు, మొత్తం మింగు,
మింగాలి మొత్తం.
మొత్తం మింగు.
ఎట్లుంది ఎట్లుంది ఎట్లుంది?
కారం ఎంత కారం ఉంది? కారం ఉంది. చిట్టి ఏదైనా ఒకటి తీసి
ఏం చెప్పాలి నేనే
ఇంత మళ్ళీ ఏది కాదు, తప్పు తీసేసి ఏంటి.
అంటే
నెక్స్ట్ నేనే ఏదైనా ఒక ఐటమ్ ఇస్తున్నా.
నువ్వే.
ఇది ఏ ఏది వెళ్ళింది కదరా?
వెళ్ళింది. గుడ్డే బిస్కెట్ అయితే వెళ్ళింది.
బిస్కెట్ వెళ్ళింది, గుడ్డే బిస్కెట్. నాకైతే సేఫ్ ఐటమ్, నాకైతే
ఇప్పుడు తిను.
నాకైతే సేఫ్ ఐటమ్ వెళ్ళింది. ఇప్పుడు శ్రీధర్ అనమాట. అక్కడ మళ్ళీ ఇది కాదు, ఎంటీ.
ఎంటీ ఏం లేదు.
ఎంటీ.
ఇలా చింతపండు ఇలా
ఏం లేదు. నెక్స్ట్ రాకేష్ నెక్స్ట్. ఇది ఏదో ఒకటి.
తీ
అక్కడ మళ్ళీ తీ, ఏదైనా ఒకటి.
తీ
ఇదినా వెళ్ళింది, కరెక్ట్గా చేసిండు.
వెళ్ళింది.
ఏదిరా మురుక అయితే వెళ్ళింది.
మురుకు మీకు మంచిగా పెట్టింది గాయస్.
మళ్ళా మంచి ఐటమ్ అయితే వెళ్ళిపోయింది మళ్ళా. తిను.
తినరా మొత్తం
మొత్తం తినేసి. నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్
నెక్స్ట్ శివ. ఎంతమందికి అయితే మిరపకాయ వెళ్ళింది, గ్రీన్ చిల్లీ. ఓకే,
రెడ్ చిల్లీ వెళ్ళాలా?
మంచిది
రెడ్ చిల్లీ వెళ్ళాలా?
బాదుషా తీసుకో.
ఇప్పుడు రెడ్ చిల్లీ, ఇప్పుడు రెడ్ చిల్లీ వెళ్ళాలి. ఏది
ఎంటీ
కాదు, ఎంటీ అయితే వెళ్ళింది.
నువ్వేరే
అయితే మనమే గాయస్.
వినయ్ ఒక చిట్టి తీసిండు అక్కడ మళ్ళీ. ఓకే, కరెక్ట్గా చేసిండు. ఏదో
గాయస్ నాకైతే చింతపండు వెళ్ళింది.
చింతకాయ, చింతపండు కాదు.
చింతకాయ తినాలి ఇప్పుడు.
ఓకే, చింతకాయ మొత్తం తినేసేయాలి. పట్టు కొరుకు మొత్తం తినే. రెండు వెళ్తే రెండు పనిష్మెంట్ ఐటమ్స్ వెళ్ళినాయి, మొత్తం తినేసేయి. కొరుకు కొరుకు కొరికి నోరు చూపెట్టేసేయాలి. ఎట్లానే
దోడకేసు
మాట్లాడరా.
చాలా పుల్లగా ఉంది గాయస్.
నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ నేనే. ఇప్పుడు నేను ఇది ఒక ఐటమ్, ఇది ఏ కరెక్ట్ చేసిన.
లడ్డు అంటే బాదుషా.
ఏ లడ్డు బాగా వెళ్ళింది.
బాదుషా.
సేఫ్ ఐటమ్స్ రెండు అయితే సేఫ్ ఐటమ్స్ వెళ్ళినాయి నాకు. నెక్స్ట్ ఎవరు?
శ్రీధర్.
తీరా మళ్ళీ.
కాదు, ఎంటీ.
ఇంకే ఇంతవరకు ఏమి లేదా?
ఏమన్నా నెక్స్ట్ ఎవరు? రాకేష్ తీరా.
సరే,
రెడ్ చిల్లీ వెళ్ళాలి.
ఎగ్ అయినా సరే.
ఎగ్ వెళ్ళినా సరే. ఎవరిది? ఏ కరెక్ట్గా చేసిండు మళ్ళా. ఏది? Dairy Milk.
Dairy Milk.
Dairy Milk వెళ్ళింది మళ్ళీ. ఫైవ్ సేఫ్ ఐటమ్ వెళ్ళి తీసుకుపోయిండు. తినేసి ఓపెన్ అన్నీ మొత్తం మీరే రాకేష్ గారే తీసుకుపోతుండు ఫస్ట్ వీడియోలో.
అరే నువ్వే తీసుకోతావా అన్నీ? ఇంకా త్రీ ఫోరే ఉన్నాయి, ఇంకా సేఫ్ ఐటమ్స్ ఫోర్ ఉన్నాయి.
సేఫ్ ఐటమ్స్ ఎన్ని? ఫోర్ ఉన్నాయి. త్రీ ఏమో పనిష్మెంట్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. ఓకే, నెక్స్ట్ ఎవరు? కరెక్ట్గా చేసిండు మళ్ళీ. కాకరకాయ వెళ్ళాలి ఈసారి శివకు. ఏ రెడ్ చిల్లీ వెళ్ళింది ఇంతకుముందు, గ్రీన్ చిల్లీ వెళ్ళింది, ఇప్పుడు మళ్ళీ రెడ్ చిల్లీ వెళ్ళింది.
రెడ్ చిల్లీ
ఓకే, లేదు లేదు లేదు, ఇంకో చిన్నది ఇది మొత్తం తినేసి పెద్దది మొత్తం తినాలి ఇప్పుడే.
అరే ఏంట్రా ఇది?
ఇంతకుముందు దగ్గర గ్రీన్ చిల్లీ వెళ్ళింది, మళ్ళీ రెడ్ చిల్లీ.
ఎట్లుంది?
కారం అయితే లేదా?
కారమైన టేస్ట్, కారమైన టేస్ట్.
కారం అయితే కారం ఎట్లా చేస్తుంది? కారం లేదా? నార్మల్ ఉందా? నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ మనమే
వినయ్. ఓకే,
సేఫ్ ఐటమ్
కాకరకాయ వెళ్ళాలి వినయ్కి ఈసారి. చెప్తి. ఆహా, నా ఎంటీ.
ఎంటీ.
నెక్స్ట్ నేనే.
రాకేష్ మాత్రం తీసుకో.
ఇది ఎంటీ.
ఎంటీ ఏం లేదు దానివల్ల. ఇప్పుడైతే ఇప్పుడు ఎవరు?
ఇప్పుడు శ్రీధర్ మళ్ళీ తీ తీ ఏదో ఒకటి తీ.
శ్రీధరు. శ్రీధర్.
ఎట్లయినా పనిష్మెంట్ వెళ్ళాలి నీకు. అప్పుడు నుంచి మంచి ఐటమ్ వెళ్ళలేదా?
ఒకటి వెళ్ళాలి ఇంతవరకు, ఒకటి ఒక్క ఐటమ్ వెళ్ళలే.
అసలు ఏమి వెళ్ళలేదా? ఒక్క ఐటమ్ వెళ్ళలేదా? ఈసారి అయినా వెళ్తుందా? తీ. ఈసారి అయితే సాధించిండు. ఐటమ్ తీసిండు మంచిది.
ఏం వెళ్తుందో చూద్దాం.
పనిష్మెంట్ వెళ్ళాలంట ఫస్ట్ ఐటమే. జామ్ అయితే ఇస్తున్నాం.
Rakesh Rakesh
First safe item first. Next Rakesh. సరే
అరే ఇంకా మూడే ఉన్నాయిరా. నిన్నట్లాగా గుడ్డు నీకే రావాలి.
ఏదో ఒకటి తీసుకో.
తీసుకో.
ఏది?
పోయింది ఎంటీ.
ఎంటీ ఏం వెళ్ళలే. నెక్స్ట్ ఎవరు? కాకరకాయ వెళ్ళాలి. మొత్తం ఆల్మోస్ట్ పనిష్మెంట్లే వెళ్ళింది. ఇది ఇంకోటి.
ఒకటైనా సేఫ్ ఐటమ్.
ఏ ఎండి వెళ్ళింది మళ్ళీ ఎండి.
ఎంటీ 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 నెక్స్ట్ అయితే మనమే గైస్.
నెక్స్ట్ వినయ్. గుడ్డు వెళ్ళాలి వినయ్ గారికి.
వెళ్ళాలి వినయ్.
ఎగ్ ఎగ్ ఇది ఎగ్ నీ ఇష్టం. అయిపోయా, వెళ్ళలే. నెక్స్ట్ నేనే.
నాకు ఒకటినా రాలే మంచి ఐటమ్.
తీసుకోండి కలిపేసి. ఇది ఏ వెళ్ళింది నాకు. నాకైతే లేస్ వెళ్ళాలి లేదా బన్ వెళ్ళాలి.
ఎగ్ వెళ్ళాలి, బన్ను కేక్ బన్
ఏ కేక్ బాన్ అయితే వెళ్ళింది నాకు.
ఎగ్ బాన్
నాకైతే సేఫ్ ఐటమ్స్ వెళ్తున్నాయి. నెక్స్ట్ ఇంతకుముందు వీడియోలో అయితే మొత్తం పనిష్మెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మొత్తం కేక్ బాన్,
లేస్ అని వెళ్తే బాగుంది నాకు.
లాలీపాప్ పెడితే బాగుంది.
నెక్స్ట్ వర్ నెక్స్ట్ నువ్వు చెప్పు.
నెక్స్ట్ శ్రీధర్.
త్రీ ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి ఇంకా.
మళ్ళీ అంటే ఎగ్గు నాకే వెళ్తుందో. ఏం ఏ తీసి తీసి రప్పనం తీ.
ఏ తీసేయాలి అట్లా చేయకూడదు.
కరెక్ట్ చేసేసిండు.
కరెక్ట్ గెస్ చేసిండు.
శ్రీధర్కి పనిష్మెంట్ వెళ్ళాలి ఈసారి.
ఎగ్ ఎగ్ వెళ్ళింది.
ఎగ్ ఎగ్ అయితే వెళ్ళింది.
వాడు తాగుతలే
ఆగు, ఎగ్ అయితే వెళ్తుంది. పట్టు ఆన్ ఆన్ పోసుకో, మొత్తం పోసుకో.
ఓరి అట్లా అట్లా నేను పోసుకుంటా.
అర్థలేదు.
పడదు పడదా, ఒక్క నిమిషం అక్కో మొత్తం.
మింగాలి.
నెక్స్ట్ ఇప్పుడు రాకేష్. ఇంకా మూడే ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా సరే తీ. మూడు ఐటమ్స్
ఏంటి?
పోయింది. ఎంటీ ఏమెళ్ళలే. నెక్స్ట్ ఎవరు?
శివ నా పేరు.
శివ. తీ ఏదో ఒకటి సైడ్కి వెళ్ళిపో. నా పేరు శివ. తీ ఏదో ఒకటి. కరెక్ట్గా గెజ్ చేసిండు.
కానీ కాకరకాయ వెళ్తే ఎక్కడికి ఉంటుందో.
లేకపోయింటే
ఏం వెళ్తా అనుకుంటున్నావు? గెజ్జే గెజ్జే
కాకరకాయ వెళ్తున్నాను అనుకుంటున్నాను నేనైతే.
కాకరకాయ వెళ్తా అనుకుంటున్నావు?
కాకరకాయ లాలీపాప్.
అబ్బా బాబా, లాలీపాప్ వెళ్ళింది. Safe item. ఇంతకుముందు మిర్చి వెళ్ళింది కదా, ఇప్పుడు తీయ సపరేషన్ అనమాట.
ఇది ఇది ఒకటే ఉంది ఇంకా నాకైతే. లేస్ లేస్ అన్నా కాకరకాయ అన్నా
తినేసే తినేసే తినేసే. లాలీపాప్.
ఫ్రెండ్స్ నాకైతే లాలీపాప్ వెళ్ళింది. ఇంతకు ముందు అయితే ఒక రెడ్ చిల్లీ వెళ్ళింది, ఒక గ్రీన్ చిల్లీ వెళ్ళింది.
నెక్స్ట్ ఇప్పుడు రెండే చిట్టీలు ఉన్నాయి. తీ వినయ్. నెక్స్ట్ కాకర కాకరకాయ కాకరకాయ వెళ్ళాలి.
లేస్ అది ఖచ్చితంగా లేస్.
ఏయ్ చూడకు.
దొంగ ఆట ఆడుతుంది మొత్తం. కాకరకాయనే పట్ట.
ఎంటీ.
గెస్ చేయలే ఎంటీ.
ఎంటీ
అల్ప కాకరకాయ రావు నాకైతే.
ఇప్పుడు నేనే.
వినయానికి వినయానికి
నాకైతే లేస్ వెళ్ళాలబ్బా. ఇది
ఎంటీ.
ఏమి
ఎంటీ.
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 ఇప్పుడు శ్రీధర్ ఫ్రెండ్స్, ఇంతకుముందుకు
శ్రీధర్
మళ్ళా వీళ్ళకి వెళ్తుంది.
అయితే గుడ్డు వచ్చింది
మళ్ళా
తీ ఏదో ఒకటి. ఓకే చిట్టి
కాకరకాయ వెళ్తే ఖచ్చితంగా.
తీ కరెక్ట్ గెస్ చేసిండు. కాకర కాకరకాయ వెళ్ళాలి.
ఇది ఒక్కటి ఉంది, అది ఒక్కటి వరకు వస్తుంది.
కాకరకాయ.
కాకరకాయ
ఏ కాకరకాయ వెళ్ళింది. ఇంకో ఇంత ముందుకు ఆగు, మొత్తం కాకరకాయ ఇప్పుడు చెప్తున్నా, నేను అప్పుడే చెప్పిన మొత్తం తినాలి కొరుక్కొని మింగి.
వీడి వరకు.
ఇది ఆగు, ఈ తొడిమే తీసేసి ఆ మొత్తం తినేసి మొత్తం తినాలి.
దీన్ని మింగాలి,
కొరికి కొరికి మింగు
అరే ఏంట్రా ఇది?
మింగు మింగు మింగు.
మింగాలి తప్పదు.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే దాన్ని ఫ్రెండ్స్.
అల్లాడుతుండు
లాలీపాప్ నువ్వు లాలీపాప్ తిను, లాలీపాప్.
మొత్తం. ఏ ఉంబివద్దు. ఇంకోటి ఇంకో బుక్క ఇంకొక బుక్క ఇంకొక
ఫ్రెండ్స్, నాకు మొత్తం పరు.
ఏ తినాలి.
ఇంకొక బుక్క తిను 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 తిను. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్ అయిపోయిందా?
నేనైతే తిన్
చూపెట్టినారు. Last item Rakesh, last చీటి, లాస్ట్ ఐటమ్. అక్కడ లేస్ ఉంది, ఎవరికి వెళ్తుందో చూద్దాం. ఏది?
అమ్మయ్యా
ఎంటీ. ఏది వెళ్ళలే.
ఇప్పుడు నాకు వెళ్ళాలి.
ఇంకేంది ఒకటే ఉంది. నెక్స్ట్ శివ.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంతకుముందుకు అయితే నాకు రెడ్ చిల్లీ వెళ్ళింది.
కరెక్ట్గా గెస్ చేసిండు.
తీసుకో ఇక తినేసి.
లేస్ పండుగ రెండు ఫస్ట్ ఏమో రెండేమో పనిష్మెంట్ ఐటమ్లు, నెక్స్ట్ లేస్.
లాలీపాప్.
అయితే లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయబోతున్నాం.